వెంకటేశ్వరమ్మ వెనకబడినా ఇప్పుడు మళ్ళా
ఓ పని చేయండి ఇక, ఈ తిరగండి మళ్ళీ ఇక్కడ.
వీడియో చేస్తున్నానా? కొడక పెడితే ఏం చేస్తావురా? చేయొత్తావా? నిన్నే చేసుడా. అయ్యా ఎవరు అనుకోడు. ఏ చేయొద్దు, చెయ్యి చేయొద్దు, చేయలేవు. అబ్బో తోడు దొంగలు.
వీడియో వీడియోలే వీడియోలే.
వెంకటేశ్వరమ్మ గోపాల్ రాజోలి గ్రామ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, నేను గ్రామ సర్పంచ్గా నిల గ్రామ సర్పంచ్గా నిలబడిన నా గుర్తుకు కత్తెర గుర్తుకు ఓటేసి అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని మనవి. ఓకేనా?
రాజోలి గ్రామ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, మా భార్య వెంకటేశ్వరమ్మకి సర్పంచ్గా నిలబడిస్తున్నాను. నేను ఇంతకుముందు గ్రామ వార్డుగా ఉన్నాను. సర్పంచ్ సహకారంతో రాజోలిలో చాలా అభివృద్ధిగా కార్యక్రమాలు చేసినాము. ప్రజలకు అందుబాటులో ఉండి నీటి సమస్య తీర్చినాము, డ్రైనేజీ సమస్య తీర్చినాము. రోడ్లు కూడా ప్రభుత్వ తరఫున చాలా నిధులు తెచ్చి సీసీ రోడ్లు వేయించినాము. దాదాపుగా మా గ్రామంలో ఎనిమిది వందల యాభై పింఛన్లు ఉన్నాయి. అటువంటివి రెండు వేల మూడు వందల పింఛన్లు మేము చేయించినాము ఈ నాలుగు సంవత్సరంలో.
ఇంకా నీ బడిన తర్వాత గ్రామంలో ఫస్ట్ మేము చేసే పని అవినీతి నిర్మూలన. అంటే కొంతమంది ఇంతకుముందు పాత ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు ఎమ్మెల్యే సంతకమే కావాలని మిగతా కొందరి దగ్గర డబ్బులు వసూలు చేసి, అంటే కళ్యాణ లక్ష్మి కోసరానికి, దాదాపు షాదీ మురా పైసల కోసరానికి ఒకరి ఒక్కరి దగ్గర ఐదు వేల నుంచి పదివేల వరకు ఎమ్మెల్యే అండదండలతో ఆ పార్టీ వారు ఐదు వేల నుంచి పదివేల వరకు కమిషన్ తీసుకొని పనిచేసినారు. అటువంటిది ఇప్పుడు ఈ మేము గెలిచిన తర్వాత కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ, పింఛన్లు కానీ ఏ ఒక్క రూపాయి కమిషన్ తీసుకోకుండా ప్రజలకి అందుబాటులో ఉండి సేవ చేయగలము. మరియు ఇంకా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఎమ్మెల్యే గారి సహకారంతో మన ఊరికి ప్రభుత్వ సహాయంతో అత్యధిక నిధులు తెప్పించి ఖచ్చితంగా, ఎందుకంటే గవర్నమెంటు మాదే, Kcr ప్రభుత్వం మాదే కాబట్టి కొంతమంది మన్న మన్న వచ్చిన వాళ్ళు అనుకొని ప్రజలని చాలా చెడుదోవ పట్టిస్తున్నారు. అటువంటి వారిని నమ్మవద్దండి. ఎప్పుడైనా కానీ ప్రజలకి పాటుపడేవాడే పాటుపడేవాడే నాయకుడు. అటువంటి వారిని ఎన్నుకోండి. మీరు చాలా సంవత్సరాలుగా చూసినారు. ఈ పదహైదు సంవత్సరాల నుండి మిగతా మాజీ సర్పంచ్ హుసేన్ ఆధ్వర్యంలో అవినీతి లేకుండగా, అంటే ఒక్క రూపాయి కూడా పింఛన్ల దగ్గర అవినీతి లేకుండా నడిపించినాను. అదే నా ఘనత. కాబట్టి మీరు అత్యధిక మెజార్టీతో అమూల్యమైన ఓటు కత్తెర గుర్తుకు వేసి గెలిపించరని ప్రార్థన. మీరు అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలరని ప్రార్థన. గుర్తు అంటే కొంత ఈ ధనిక వర్గాన్ని, ఈ లంచగొండితనాన్ని ఖచ్చితంగా నిర్మూలించి రాజోలిని అన్ని రకాలుగా అభివృద్ధి పరుస్తా. ఖచ్చితంగా ఆ దేవుని ప్రమాణంగా మా టీఆర్ఎస్ గవర్నమెంట్ తరఫున ఖచ్చితంగా చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ నేను అందరికీ అందుబాటులో ఉండి మంచి పనులకి చేయడానికి అవకాశం ఇచ్చి మాకు ఓటు వేసి గెలిపించగలరని రాజోలి గ్రామ ప్రజలకు మనవి.